ఒక తల్లి ఆత్మను పొందుకుంటే కుమార్తె పరిశుద్ధాత్మను ఎందుకు పొందుకోవట్లేదు? ఒక తండ్రి పరిశుద్ధాత్మ చేత నింపబడి నడిపింపబడుతుంటే తర్వాత తన సంతానం ఎందుకు పరిశుద్ధాత్మ చేత నింపబడటం లేదు? చెప్పండి, ప్రశ్న వేసుకోండి. ఈ పరిశుద్ధాత్మ నీలో నీ కుటుంబంలో ఉంటే రాకడలో నువ్వు మాత్రమే కాదు నీ భార్య, నువ్వు మాత్రమే కాదు నీ భర్త, నువ్వు మాత్రమే కాదు నీ కుమార్తె, నువ్వు మాత్రమే కాదు నీ కుమారుడు, నువ్వు మాత్రమే కాదు నీ కుమారునికి పుట్టిన పిల్లలు, నీ మనవళ్ళు, నువ్వు మాత్రమే కాదు నీ మనవరాళ్ళు, నువ్వు మాత్రమే కాదు వారికి పుట్టిన తరాలు, నువ్వు మాత్రమే కాదు నీ తరము తర్వాత తరం, వాళ్ళందరూ కూడా రాకడలో ఎత్తబడటానికి శక్తినిచ్చేది పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే. మీరు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు, మీ పిల్లలు మీ వంశాంకురం మాత్రం పరిశుద్ధాత్మ చేత నింపబడటం లేదు. చాలా మంది ఏమంటారంటే, మా నాన్నగారు ఎంత బాగా భక్తి జీవితాన్ని చేసేవాడండి, మా అమ్మగారు ఎంత బాగా భక్తి జీవితం చేసేదండి, ఆమె ప్రార్థన చేస్తుంటే పరలోకం దిగొచ్చేదండి, ప్రభువు దగ్గరకు వచ్చేవాడండి. ఆమె ప్రార్థన ఎంతమంది కొరకు ప్రార్థన చేస్తుందో వారందరికీ ఆరోగ్యం వచ్చేదండి అని చెప్తా ఉంటాం మనం. మరి చెబుతున్న నీవు పొందుకున్నావా? ఎస్, నువ్వు పొందుకున్నావా? తల్లిదండ్రుల గురించి చెప్తున్నంత మాత్రం ఉపయోగం లేదు. తల్లిదండ్రులు ఆస్తిని ఏ విధంగా అయితే వారసత్వంగా తీసుకుంటావో వారికున్న పరిశుద్ధాత్మను కూడా నువ్వు వారసత్వంగా స్వీకరించాలి. దురదృష్టవశాత్తు ఈ యొక్క జనరేషన్లో చాలామంది తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి కొరకు పోరాటం చేస్తారు, అవసరమైతే కోర్టుకెళ్ళైనా తెచ్చుకుంటారు. కానీ వారు పొందుకున్న పరిశుద్ధాత్మ మాకు కూడా వరంగా కావాలని మాత్రం కోరుకోరు. దయచేసి గమనించాలి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ మీదున్న ఆత్మ నీ పిల్లల మీదకి దిగి రావాలి. కొన్ని విషయాలు మాత్రమే నువ్వు ఉంటున్నావు. ఏదో five percent, two percent, one percent ఆత్మ చేత నువ్వు నింపబడ్డావు అంతే. ఆ ఫైవ్ పర్సెంట్ టూ పర్సెంట్లోనే నువ్వు రక్షణలోకి వచ్చావు, కానీ అడగటం మానేసావు. దయచేసి గమనించాలి, రక్షణలోకి వచ్చినంత మాత్రాన మీరు పరలోకంలో కనిపించరు. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోకానికి రాడు. ఈరోజు నీలో టెన్ పర్సెంట్ ఆత్మ నింపుదల ఉందా? నువ్వు అడగాలి, నాకు ఈరోజు ట్వంటీ కావాలి ప్రభువా, ట్వంటీ వాడు థర్టీ, ఇలా గ్రాడ్యువల్గా పెంచుకుంటూ కంప్లీట్గా హోలీ స్పిరిట్తో నువ్వు నింపబడాలి. ప్రతివాడు కూడా తన తన శక్తి కొలది అడుగుతూనే ఉండాలి. దేని కొరకు అడగాలంటే, పరిశుద్ధాత్మ దేవుణ్ణి నాలో ఉంచయ్యా, నా భవిష్యత్తును మార్చయ్యా అని అడగాలి. ఫిఫ్టీని హండ్రెడ్ చేసుకోకుండా అలానే ఉంటావా? ఇప్పుడు నువ్వు జాబ్లో జాయిన్ అయినప్పుడు నీకు ట్వంటీ థౌజండ్ టెన్ థౌజండ్ ఇచ్చారు, అలానే ఇక చాలే ప్రభా, ఈ ట్వంటీ థౌజండ్తోనే నా జీవితకాలం అంతా కొనసాగుతానంటే అసలు ఒప్పుకుంటావా నువ్వు? మొదటిగా యుద్ధం చేసేది నువ్వే మీ ఆఫీసులో.
నాకు తక్కువ ఎందుకు వచ్చింది అని పోరాడతావు. మరి పరిశుద్ధాత్మ దేవుడి దగ్గరకు వచ్చేసరికి ఇక చాలులే టెన్ పర్సెంట్. దయచేసి గమనించాలి, హోలీ స్పిరిట్ నీలో ఉంటే గుర్తుపెట్టుకో, నీలో ఉంటే ప్రక్క వ్యక్తిలో కూడా ఆ హోలీ స్పిరిట్ని చూస్తావు. ఒకవేళ నీవు హోలీ స్పిరిట్ను చూడలేకపోతున్నావు అంటే దయచేసి గమనించాలి, ఆత్మానుసారమైన ఆత్మహత్యను నువ్వు చేసుకున్నావని అర్థం. అంటే ఆత్మను ఆర్పివేస్తున్నావు. వాక్యం వినటానికి ముందుకు రావట్లా, ప్రార్థన అంటే ముందుకు రావట్లా, సహవాసం అంటే ముందుకు రావట్లా, పరిశుద్ధత అంటే ముందుకు రావట్లా, ఉపవాసం అంటే ముందుకు రావట్లా. ఈ విషయాలను వెనుకబడి ఉన్నావు కదా, ఎస్ అంటే నీలో ఏ టూ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అంతే ఇక చాలు అనుకుంటున్నావు. ఈ లోకంలో నువ్వు ఎంత జ్ఞానాన్ని సంపాదించినా, ఎంత సమకూర్చి పెట్టుకున్నా అవేవి నీకు పరలోకాన్ని ఇవ్వవు. ఆయన ఏమంటున్నాడంటే, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారి మీద. వినండి ఎంత అద్భుతమైన వాక్యం. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ఎలా ఆశీర్వదిస్తావయ్యా? ఆస్తినిచ్చా, ఉద్యోగాన్నిచ్చా, ఐశ్వర్యాన్నిచ్చా, అధికారాన్నిచ్చా? అట్లా అంటలేదు ఆయన. నీకు పుట్టిన వారి మీద కొలతలు లేని ఆత్మను కుమ్మరించి ఆశీర్వదిస్తాను. గమనించాలి, ఆయన మాట్లాడుతుంది ఏంటి అక్కడ? ఆత్మ కుమ్మరింపు గురించి. మనం ఏమని పెట్టుకుంటాము? ఆ ఇక లోకంలో ఉన్న అన్నిటి గురించి మాట్లాడుకుంటాం ఆశీర్వాదం అనగానే. అరే, మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడితేనే భూలోకంలో కూడా ఆశీర్వదించబడతారు. పరలోకంలో ఏదైతే విప్పబడిద్దో భూలోకంలో కూడా అదే విప్పబడిద్ది. అసలు పరలోకంలో విప్పబడకుండా మీకు భూలోకంలో ఏది విప్పబడిద్దండి? అసలు మీరు ప్రార్థన చేస్తుంటే చాలా విచిత్రంగా అనిపించదా మీకే? ఈ లోకంలో ఏవేవో కావాలని అడుగుతా ఉంటామే మనం. ఆయనేమో ఆత్మను అడగండర్రా, ఆత్మనిస్తాను, ఆత్మ మీలో ఉంటే పరలోకం ద్వారం విప్పబడిద్ది. ఆయన ప్రతిదీ కూడా మీ కొరకు విప్పాలని, మీలోకి రావాలని చూస్తూ ఉంటాడు. మీరు ఆయనను ఆహ్వానించట్లా. దేవుడు అబ్రహాముని మొదటిగా ఆత్మీయంగా ఆశీర్వదించిన తర్వాతనే ఈ భూ సంబంధంగా ఆశీర్వదించాడు. ఆత్మీయమైన ఆశీర్వాదం ఉన్నవాడు ఈ లోకంలో కారం మెతుకులు తిన్నా పంచభక్ష పరమాణాలు తిన్నట్లుగా ఉంటది. డబ్బు లేకపోయినా ఉన్న దాంట్లో సంతృప్తిగా జీవిస్తాడు. మీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదివినా ఇంటర్నేషనల్ స్కూల్లో చదివిన వాడి కంటే కూడా ఎక్కువ జ్ఞానవంతుడవుతాడు. ఆత్మీయమైన ఆశీర్వాదం మీ మీద ఉంటే సహోదరి సహోదరుడా, మీకు పదివేలు ఇరవై వేలు శాలరీ వచ్చినా రెండు లక్షల శాలరీ వచ్చిన వాడి కంటే కూడా సంతృప్తిగా ఉండగలుగుతారు. వాడికి రెండు లక్షల ప్యాకేజీ రావచ్చు, యాభై వేలు లక్ష రూపాయల ప్యాకేజీ రావచ్చు. అతడు ప్రతి విషయంలో కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటూ ఉండొచ్చు. కానీ నెల తిరిగేసరికి క్రెడిట్ కార్డు చూస్తూ ఉంటాడు ఎంత బిల్లు కట్టాలని.
కానీ నీకు అవేవి ఉండవు. సంతృప్తిగా పదివేల్లో కూడా సర్దుకొని తింటా ఉంటావు, సర్దుకొని సర్దుకొని ఉంటావు. ఈ యాత్రలో నీకు కావాల్సింది సర్దుబాటు, తృప్తి. అందుకే ఈ తక్కువ జీవితంలో ఎక్కువ సంతృప్తిని నువ్వు అనుభవించాలి అంటే సహోదరి సహోదరుడా, నువ్వు పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకోవాలి. నీ మీద మాత్రమే కాదు, నీకు పుట్టిన పిల్లల మీద కూడా ఉండాలి. ఉండాలి అంటే నువ్వు అడగాలి. జకరియా ఆత్మచేత నింపబడినవాడు, ఎలిజబెత్ ఆత్మచేత ప్రవచించే శక్తి కలిగినది. వారికి పుట్టిన కుమారుడు బాప్తీసమిచ్చి యోహాను పుట్టుకతోనే పరిశుద్ధాత్మను పొందుకున్నవాడు. పరిశుద్ధాత్మను పొందుకున్నవారు తల్లిదండ్రులైతే పిల్లలు కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడతారు. ఒక అద్భుతమైన మాట చెప్పి ముగిస్తా. ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వారి స్వయంగా చెప్పిన స్టేట్మెంట్ ఇది. ఆయనను దూషించినా క్షమాపణ ఉంటది, కానీ పరిశుద్ధాత్మ దేవుణ్ణి దూషిస్తే ఏ యుగంలో కూడా వాడికి క్షమాపణ ఉండదు. అంటే అంత పవర్, అంత పవర్ హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి అంత బలమైనది, మన ఊహకు అందనిది. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఈరోజు అడగాల్సింది ఏంటో తెలుసా? ఆస్తిపాస్తులు కాదు, భూ సంబంధమైనవి కాదు, పరసంబంధమైన హోలీ స్పిరిట్, హోలీ స్పిరిట్ అడుగుదాం మనందరం. మరి ఎంతమంది అడుగుదాం అంటారు? చేతులు ఎత్తండి.